హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం అండి. Meghasandesham ఛానల్ నుండి మీకు స్వాగతం. ఇదైతే మన గార్డెన్ అండి. కోతులు చూడండి, కోతులు ఒక ఇరవై ముప్పై దాకా కోతులు వచ్చేసి మొత్తం గార్డెన్ అంతా నాశనం చేసి పెట్టాయండి. చూస్తుంటే చాలా బాధేస్తుంది. అయినా మొక్కలంటే నాకు చాలా ప్రాణం. మీకు ప్రతిసారి వ్లాగ్లో చెప్తూ ఉంటాను కదా, మొక్కలు పెంచడం అంటే నాకు ఇష్టమని. చూడండి, ఈ మధ్య అంతా నీళ్లు హెల్త్ బాగోలేక పైకి వెళ్ళలా నేను. నీళ్లు పోయకుండా మొక్కలు ఎండిపోయాయా. ఎండి మొ ఎండిపోయిన మొక్కల్ని కూడా కోతులు అన్నీ ఇంచి పడేస్తున్నాయండి. వీటికి ఏదైనా ఐడియా ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, కోతుల నుండి రక్షించుకోవడానికి మొక్కల్ని. ఇక్కడైతే ఈవినింగ్ నేను మెడిటేషన్ క్లాస్ నుండి evening six thirty to eight వరకు క్లాస్కి వెళ్తాను ఫ్రెండ్స్ నేను మెడిటేషన్ క్లాస్కి. అందుకే వైట్ శారీలో ఉన్న, వైట్ శారీ మెడిటేషన్ అంటే యోగం చేయాలంటే వైట్ శారీలో ఉండాలి అంటే కంపల్సరీ ఏం కాదు, నచ్చినట్లు మనకు వైబ్రేషన్ బాగుంటుందని వైట్ శారీ కట్టుకుంటాను. ఇక్కడైతే చపాతీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈవినింగ్ టైము హడావిడిగా ఉంటుంది, డిన్నర్ టైము. డిన్నర్లో ఒకరికి చపాతీ కావాలంటారు, ఒకరు దోశ కావాలంటారు, ఒకరు ఇడ్లీ కావాలంటారు. ఇలా రకరకాలుగా ఉన్న చేయాలి ఫ్రెండ్స్. అందులో ఈరోజు అంటే కర్రీ చేయడానికి మధ్యాహ్నము ముల్ల మునక్కాయ సాంబార్ చేశాను. అందుకని చపాతీకి ఇంక వేరే కర్రీ చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే చపాతీ ఒకవైపు పాలు కా కాచుతున్నాను. పాలు అయితే గిన్నె నిండా అయిపోయాయి, వేరే గిన్నెలోకి మార్చాలి ఫ్రెండ్స్. హడావిడి హడావిడిగా ఉంటుంది. లెగ్ పెయిన్ ఎక్కువగా ఉందని చెప్పాను కదా, అందుకని ఆ పుండు మీద చీర ఆనకుండా అలాగ మొత్తం చెక్కుకొని చేస్తున్నాను. ఆ లెగ్కి బట్ట తగిలింది అంటే ఎక్కువ అవుతుంది అని చెప్తున్నారు డాక్టర్సు. అందుకని అలాగా మొత్తం బట్ట చెక్కేసి చేస్తున్నాను. ఏమనుకోకండి ఫ్రెండ్స్, హెల్త్ ఇంపార్టెంట్ కదా. ఇదిగోండి, గిన్నెలో ఫుల్ అయిపోయినాయి పాలు అనేసి తీసి అక్కడ మారుస్తున్నాను వేరే గిన్నెలోకి. ఈ పిల్లలు చూడండి, మా వారు ఒకసారి వచ్చారు, వీడియో కనిపిస్తూ ఉంది కదా. ఏదో డౌట్ వస్తే ట్యాబ్లెట్ డౌట్ అడగడానికి వచ్చారు. ఈ అబ్బాయి ఏం చేస్తున్నాను నేనని సెర్చింగ్ అండి. వంటగదిలో ఉన్నంతసేపు ఎవరో ఒకరు వచ్చి సెర్చ్ చేసి వెళ్తూ ఉంటారు. ఏం చేస్తుంది ఏంటి ఈరోజు స్పెషల్ ఏంటి, మామూలుగా సాదా సీదాగా పెట్టేస్తుందా లేదంటే వెరైటీస్ ఏమన్నా చేస్తుందా, ఇదే తంతండి రోజు. ఓపిక ఉండాలి చేయాలంటే. ఓపికగా చేయడం కంటే కూడా ఇంకేది లేదు కదా. అందరికీ ఇష్టమైన ఫుడ్డే చేయడం అనేది మనకు చాలా ఇష్టం అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్.
మరి ఫుడ్ లవర్స్ అంటే ఇంకా ఎక్కువ ఐటమ్స్ చేయాలి కదా ఫ్రెండ్స్. ఇక్కడైతే చపాతీ ముందే చేసి హాట్ ప్యాక్లో పెట్టేస్తున్నాను. ఇడ్లీ అయితే మార్నింగ్ ఇడ్లీ ఉండింది, అది వేడి చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకవైపు ఏమో ఇది పాలు పెట్టాను రెండు గిన్నెలు అని చెప్పాను కదా. పాలు అయితే ఇక్కడ ఫేమస్ పాల డిపో ఒకటి ఉంది ఫ్రెండ్స్ రేణిగుంటలో, అక్కడ నుంచి తెచ్చారనుకోండి మంచిగా ఉంటాయి. మేగడ కూడా బాగా వస్తుంది, మనకు వెన్న కూడా తయారవుతుంది ఫ్రెండ్స్. ఇటుపక్క పెనం పెట్టాను కదా, అందులో బజ్జీలు వేస్తున్నాను. ఏమనుకోకండి, అది స్కిప్ చేసేసాను ఫ్రెండ్స్, మరీ లెంగ్తీ అవుతుందని. పెరుగన్నంలోకి బజ్జీ చేశాను. ఇదిగోండి పిండి అయితే దోశ ఒకరికి, ఇడ్లీ ఒకరికి, చపాతీ ఒకరికి, ఎవరు ఏది తింటే అది ఫ్రెండ్స్. రైస్ తినాలంటే రైస్ ఒకరికి, ఇలాగుంటుంది మా ఇంట్లో తంతు ఈవినింగు. మార్నింగ్ అయితే మార్నింగ్ ఇంకా సెక్షన్ బిజీగా ఉంటుంది. చట్నీ సాంబార్ ఒకరు అడుగుతారు, ఇలాగుంటుంది ఈవినింగు మార్నింగు. నా వ్లాగ్ నచ్చినట్లయితే ఒక లైక్ ప్లీజ్ ఫ్రెండ్స్.